ఈ handmodel ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. పేపర్ పైన ఫస్ట్ ఎల్బో హ్యాండ్ కట్ చేసేసుకోండి. పేపర్ ఉండడం వల్ల మనకి బార్డర్ ఎంత వచ్చినా ఇలా చెక్ చేసుకొని మార్క్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఒక్కొక్కసారి చిన్నగా ఒక్కొక్కసారి పెద్దగా ఇస్తాడు కదా బార్డర్, దానివల్ల. ఇప్పుడు లైనింగ్ని ఇలా 4 లేయర్స్ పైన పెట్టుకుని ఫోల్డింగ్ అనేది మన వైపు ఉండేలా చూసుకుని బార్డర్ పీస్ అనేది పెట్టుకుని ఇలా మార్క్ చేసుకోండి. పైన ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చుకు పెట్టుకుని మార్క్ చేసుకుని కట్ చేసుకోవాలి. ఇప్పుడు పైన బుట్ట కోసం కూడా 4 లేయర్స్ అనేది ఇలా తీసుకుని పైన నేనైతే 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. మీరు 2 ఇంచెస్ 3 ఇంచెస్ అంతైనా కూడా పెట్టుకోవచ్చు, బుట్ట అనేది ఎక్కువ కావాలి అంటే. ఇప్పుడు కిందన హాఫ్ ఇంచ్ ఖర్చుకు పెట్టుకొని ఇలా 4 ఇంచెస్ అనేది ప్రిల్స్ కోసం తీసుకోండి ఎక్స్ట్రా. మీరు ఇంకా తక్కువ కావాలంటే 3 ఇంచెస్ 2 ఇంచెస్ కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ పెట్టుకుని కరెక్ట్గా ఈ పీస్ అనేది ఇలా మార్క్ చేసుకోండి. పైన 2 ఇంచెస్ మార్క్ చేసుకుని ఇలా కరువు తీసేసుకోండి. చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు లోత్ అనేది ఇలా ఓపెన్ చేసుకొని పేపర్ పైన ఆల్రెడీ లోతు తీసుకుంటాం కాబట్టి ఇలా పెట్టుకుని కట్ చేసుకుంటే సరిపోతుంది. ఫుల్ వీడియో లింక్ అనేది కింద ఇస్తాను, చెక్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.